అధ్యక్షులు పెద్దలు ఆచార్య డాక్టర్ కల్వకుంట్ల రామకృష్ణ గారు, అట్లాగే ఈ పుస్తకాన్ని ఆవిష్కరించి మరి నిరంతరం వెన్నుతట్టి ప్రోత్సహిస్తున్నటువంటి పెద్దలు డాక్టర్ నలిమెల భాస్కర్ గారు, గురుతుల్యులు, పితృతుల్యులు. అలాగే ఈ పుస్తకాన్ని అంకితం తీసుకున్నటువంటి పెద్దలు, ఎప్పుడు కూడా వెన్నుదన్నుగా ఉండి ప్రోత్సహించేటువంటి వారు, నిరంతరము అనేకమైనటువంటి పనుల ఒత్తిడిలో ఉన్నా కానీ సాహిత్యానికి ఒక స్థానాన్ని ఇచ్చి ప్రోత్సహించేటువంటి పెద్దలు నగునూరి శేఖర్ గారు. అలాగే తెలంగాణ భాషకు, సంస్కృతికి ఒక చిరునామాలాగా నిలిచినటువంటి అన్న దేవేందర్, అన్నవరం దేవేందర్ కవి, అలాగే వచ్చి వెళ్ళిపోయినటువంటి పెద్దలు కడారు సురేందర్ రెడ్డి సార్, నా కొలీగ్గా ఉన్నారు సార్, అంతకుముందు కూడా సైన్స్ వింగ్లో, ఇక్కడ మళ్ళీ కొలీగ్గా వచ్చినారు. అట్లాగే కందుకూరి అంజన్న వచ్చి తను పని ఉండడం వల్ల వెళ్ళిపోయినారు. గాజోజు నాగభూషణం గారు వారి సందేశాన్ని పంపించినారు. ముందుగా ఈ వేదిక పైన ఉన్నటువంటి వీళ్ళందరికీ కూడా పేరు పేరున నా యొక్క ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. వచ్చిన మీ అందరికీ కూడా పేరు పేరున కృతజ్ఞతలు తెలియజేస్తున్నాను. నిజానికి ఈ కార్యక్రమాన్ని ఇక్కడ పెట్టడంలో నా మొదటి ఉద్దేశం ఏంటంటే, మా విద్యార్థులకు ఏదైనా ఒక ప్రేరణ దొరుకుతుందేమో, ఏదైనా కొంత అవకాశం, అంటే వాళ్ళు ఈ పాటను చూసో, లేకపోతే ఈ సార్ను చూసో, ఈ సాహిత్యాన్ని చూసో, వీళ్ళందరి మాటల్ని వినో ఏదన్నా ఒక మంచి మార్గంలోకి వెళ్తారు అనేదే నా ఉద్దేశం. నిజానికి సాహిత్య సభలు, కార్యక్రమాల్లో, కాలేజీలలో చాలా తక్కువ ఇట్లాంటి పుస్తక ఆవిష్కరణలు పెట్టుకోవడం. నేను బయట పెడితే అందరినీ పిలుచుకునే వాళ్ళని, ఓ 50-60 మంది వచ్చేవాళ్ళు. కానీ విద్యార్థులు ఉంటారు కదా, వాళ్ళకు కొంత చేరితే బాగుంటుంది అనేది నా మొదటి ఉద్దేశం. తర్వాత మా అధ్యక్షులు, మా ప్రిన్సిపల్ గారు కూడా మా తెలుగు సబ్జెక్టు ప్రిన్సిపల్ కావడం నా యొక్క అదృష్టం. ఇక్కడ ముఖ్యంగా సార్ ఉండడం అనేది, రామకృష్ణ సార్ ఉండడం అనేది. ఎందుకంటే ఎవరో ఎవరో ప్రిన్సిపల్గా ఉంటే వాళ్ళకు సబ్జెక్ట్ విషయంలో పెద్దగా అవగాహన ఉండదు. సార్ కూడా తెలుగు సబ్జెక్టే కావడం వలన వారు ఉన్నారు కనుక ఒక ధీమా అన్నమాట. నిజానికి వారు, ప్రిన్సిపల్ గారు 2006లో నాకు పరిచయం, ఓ 18 సంవత్సరాల క్రితమే పరిచయం. వారు నేను కలిసి తెలంగాణ కవిత అనే ఒక పుస్తకాన్ని ఆవిష్కరించుకున్నాం కోరుట్ల డిగ్రీ కళాశాలలో. అప్పుడు సుంకర రమేష్ రాసిన 2006లో తెలంగాణ కవితను ఆవిష్కరించుకున్నాం. అప్పుడు 2007లో సార్ నా మొదటి పుస్తకానికి కూడా సార్ ఇక్కడికి అతిథిగా వచ్చినారు. ఉమెన్స్ కాలేజీలో జరిగింది అప్పుడు అది 2007లో. అట్లాగా అది కేవలం ఏదో అధికారికమైన సంబంధం కాకుండా ఇది హృదయపూర్వకమైనటువంటి సాహిత్య సంబంధంగా కొనసాగడం వల్ల సార్ ఉన్నారనే ఉద్దేశంతో ఇక్కడ నేను ఈ కార్యక్రమాన్ని తీసుకున్నాను మొదట. అందుకు అనుమతించి మరి ఈ కార్యక్రమాన్ని విజయవంతం చేసినటువంటి వారికి కూడా నా యొక్క హృదయపూర్వకమైనటువంటి కృతజ్ఞతలు తెలియజేస్తున్నాను. ముఖ్యంగా ఈ వ్యాసాలన్నీ కూడా పెద్దలందరూ చెప్పినట్టుగా మా మిత్రుడు మంచి సమీక్ష చేసిండు, బూర్ల చంద్రశేఖర్. అంటే సాహిత్యంలో ఆయన నిజానికి చాలా గొప్పనైనటువంటి పాండిత్యం కలిగినటువంటి వాడు. సంస్కృత భాషా పరిజ్ఞానం కానీ, ప్రాచీన సాహిత్య పరిజ్ఞానం కానీ అత్యద్భుతంగా కలిగినటువంటి వాడు. ఆధునికమైనటువంటి సాహిత్యం పట్ల కొంత కొంత వెలితిగా ఉండొచ్చు. ఆ వెలితి కూడా తీరాలనే ఆయన సమీక్ష ఆయనకు అందజేసింది. అట్లా నిజానికి గొప్పనైనటువంటి పిహెచ్డి సినిమా పాటల మీద చేసినారు. మా మిత్రులు ఇక్కడ ప్రకాష్ గారు ఉన్నారు, మంచి విమర్శకులు, సమీక్షకులు. తెలుగు శాఖలో ఉన్నటువంటి మా రాపర్తి శ్రీనివాస్ గారు వరకవి సిద్ధప్ప మీద అద్భుతమైనటువంటి పరిశోధన చేసినారు, ఎవరు చేయనటువంటిది అట్లాంటి. అట్లాగే మా మిత్రులు మెట్టు వెంకటేశ్వర్లు కానీ, చైతన్య మేడం కానీ, తర్వాత శంకర్ సార్ కానీ, భోజన్న, అనిల్ కుమార్, ఇట్లా ఒక 10 మంది ఉండడం నాకు చాలా ఆనందాన్ని ఇస్తున్నది. ముందుగా ఇదివరకు ఏదన్నా మాట్లాడదామంటే ఒక సబ్జెక్ట్ టీచరు ఒకరే ఉంటారు, కానీ ఇక్కడ 10 మంది ఉండడం అనేది చాలా గొప్పనైనటువంటి విషయం. ఎందుకంటే ఏ సాహిత్య చర్చ వచ్చినా కానీ మేము గంటల గంటలు మాట్లాడుతూనే ఉంటాం. అట్లాంటి ఒక మంచి అవకాశం ఇక్కడికి వచ్చినందువల్ల దొరికింది. ఆ సంతోషంలో కూడా ఈ పుస్తకాన్ని ఇక్కడ పెట్టుకుంటే మళ్ళా విద్యార్థులందరికీ కూడా మంచిగా చేరుతుంది అనే విషయం. అట్లా సరే, ఇందులో ఉన్న విషయాలన్నీ కూడా నేను రాసినటువంటి ముందు మాటలు చాలా శ్రమతో రాసినవే. నిజానికి ఈ వేగవంతమైనటువంటి కాలంలో మనం ఒక పుస్తకాన్ని చూసి దాని గురించి రాయాలంటే ఒక 100 పేజీల పుస్తకాన్ని, ఒక కవిత్వాన్ని ఒక 2-3 సార్లు చదివి దాని గురించి తల్లడం మల్లడం అయి దాన్ని ఒక పాయింట్ అవుట్ చేసుకొని రాయాలంటే, ఒక 10 పేజీల వ్యాసం రాయాలంటే అది మళ్ళీ ఏదో ఊరికేనే ఎక్కడో మూలన పడేసేది కాదు, ఒకనాడు చదివిడిచి పెట్టేది కాదు. ఒక పుస్తకానికి ముందు మాటగా ఉంటుంది, శీర్షికలాగా ఉంటుంది. దాన్ని 100 మంది చదువుతారు, 1000 మంది చదువుతారు. మరి మన పరిజ్ఞానం ఏంటిదో అక్కడ బయటపడుతుంది, మన తెలివి తక్కువతనం బయటపడుతుంది. కాబట్టి దాని గురించి ఎంతో శోధించిన తర్వాతనే ముందు మాటలు రాసిన. ఇందాక మిత్రుడు గుర్తు చేసిండు, హృదయ కల్లోల కవిత్వం అని సరసిజ రాసినటువంటి దానికి రాసినప్పుడు నాకు నేనే చాలా ఉద్వేగానికి లోనైనా. అంటే ఒక సమస్య, ఇప్పుడు దళిత బహుజనులు అన్నారు, స్త్రీవాదము అని అన్నాం, బహుజన ఇట్లాంటి వాదాలు వచ్చినప్పుడు, తెలంగాణ ఉద్యమం అన్నప్పుడు ఈ బాటా అనే ఒక మొదటి దీనిలో ఉన్నటువంటి వ్యాసం 2012లో కరీంనగర్ కవితకు రాసిన ముందు మాట. అది రాసినప్పుడు కూడా అసలు నాకు నేను కంట్రోల్ లేకుండా రాసిందేమో అనిపిస్తుంది. అంత అంటే ఉద్వేగము, ఒకవైపు ఉద్యమ ఉద్వేగము, ఒకవైపు భావాలపరమైనటువంటి ఉద్వేగము, ఇట్లాంటివి ఎన్నో సందర్భాలు. అందుకే నేను అన్నాను అక్కడ వస్తునిష్టత కన్నా హృదయపు ఇష్టతే ముఖ్యంగా రాసినాను దీన్ని. నేను ఏ శాస్త్ర ప్రమాణాల కోసం రాయలేదు, శాస్త్ర ప్రమాణాల్ని అద్దాలుగా పెట్టుకొని రాయలేదు. కేవలము నా ఇష్టమే ప్రతిఫలించింది తప్ప అందులో నా హృదయానికి ఏమనిపించిందో అదే రాసే ప్రయత్నం చేసిన. అది కవిత్వమైనా సరే, విమర్శ అయినా సరే, ఏదైనా సరే, అది విమర్శ అని నేను అనుకోను, కేవలం సమీక్షలే అవి అన్నీ కూడా. కానీ ఈ ముఖ్యంగా విద్యార్థులు మేమందరం కూడా సార్ లాంటి వాళ్ళ పెద్దల అడుగుజాడల్లో నడుస్తూ ఒక మంచి స్థాయిని ఏదో పొందగలిగాం అనుకుంటున్నాం. మీలాంటి వాళ్ళకు కూడా మేమున్నాం. మీరు సిద్ధపడండి, మీరు దేనికైనా సిద్ధపడండి. సార్ ఇదేంటిది అని అడగండి, మీరు ఎప్పుడైనా అడగండి, 24 గంటల్లో we are at your service అని చెప్పడానికి ఈ ఈ ఈ అంటే దీన్ని పరిచయం చేయడం. అట్లాగే ఈ రోజుల్లో ఏమైపోతుంది, ఈ వేగవంతమైన కాలంలో సార్లు ఎవరో కూడా మీకు తెలిసే అవకాశం లేకుండా పోయింది. ఏదో గంట సేపు ఆడ ఉంటారు, 40 నిమిషాలు ఉంటారు, పోతారు, దాన్ని పట్టించుకునే అవకాశం లేదు. సరే, ఇట్లనన్నా ఒక సార్ గురించో ఇంకా సాహిత్యం గురించో కొంత విషయాలు తెలుస్తాయి. అట్లాంటి ఉద్దేశంగా కూడా ఈ కార్యక్రమాన్ని తీసుకున్నాను. మరి ఈ కార్యక్రమం, ఈ పరిచయం గురించి చాలా విషయాలు మిత్రులు చెప్పినప్పటికీ కొన్ని ఇప్పుడు సార్ చెప్పినట్టు ఒకటి గుంటుక నరసయ్య పంతులు అన్నారు. నాకు బాగా తృప్తినిచ్చినటువంటిది మట్టి గురించి రాసినటువంటి కవిత్వం. అది దాని గురించి అయితే ఎంత అంటే అంత శోధించినాను, ఒక 20 రిఫరెన్సులు. అది ఆ భూమి సూక్తం నుంచి మొదలుకుంటే ఇప్పటి ఆధునిక కవిత్వం వరకు. ఇంకొకటి దీనిలో ఒక స్పెషల్ ఒక వ్యాసం నేను రాసింది, కరోనా సమయంలో కవులు సాహిత్యకారుల యొక్క అంటే మనస్సు ఎట్లా ఉంది, ఆపత్కాలపు కవిత్వ చూపు అని ఒక వ్యాసము. అది ఒక ఇంటర్నేషనల్ పోస్ట్ వచ్చింది. ఒక ఇంటర్నేషనల్ పోస్ట్, అది వాషింగ్టన్ పోస్ట్ అనే ఒక పత్రిక, వాషింగ్టన్ పోస్ట్ అనే ఒక పత్రిక పాండమిక్ టైమ్స్ లో how the poets reacts అని ఒక ఎస్సే వచ్చింది. నేను దాన్ని ఇన్స్పిరేషన్ గా తీసుకొని అసలు మన తెలుగు కవిత్వంలో ఎవరైనా పాండమిక్ టైమ్స్ లో ఎట్లా రియాక్ట్ అయ్యింది అని చెప్పే ప్రయత్నం, అది నాకు బాగా సంతృప్తినిచ్చినటువంటి అది ఒక కొత్త అంశం. సో మనం ఏదైనా ఒక పని చేస్తూ ఉంటే దానిలో కొత్త అంశాలు మనకి ఎన్నో తెలుస్తూ ఉంటాయి. కాబట్టి మనము వీలైనంత వరకు కూడా ఒక ఏంటి నిజాయితీతో, నిబద్ధతతో, ఎలాంటి మమకారం లేకుండా, నిర్మమకారం, ఏదో పేరు వస్తుందని పుస్తకాలు వేసుడు కాదు. నిజానికి అట్లాంటి పేరు గురించి నాకు అసలు ఏమాత్రము పట్టింపు ఉండదు. కానీ అందరికీ తెలియాలి కనుక నేను ఇదివరకు 2 పుస్తకాలను కూడా పెద్దగా ఆవిష్కరణ ఏమి పెట్టుకోలేదు. ఇంతకుముందు వచ్చినాయి. ఆ ఉపకారి హైదరాబాద్లో ఆవిష్కరణ చేసినాము, ఇంకొక పుస్తకం మేము ఆన్లైన్లోనే ఆవిష్కరణ చేసినాము. ఇది ఒకటి మాత్రమే ప్రత్యక్షంగా పెట్టుకున్నాము వీలు కలిగింది కనుక. సరే, ఏదేమైనా సరే విద్యార్థులను ఉద్దేశించే ఈ కార్యక్రమాన్ని ఏర్పాటు చేసినాం. విద్యార్థులు మాత్రము దీన్ని అందుకున్నారని నేను అనుకుంటున్నాను. ఈ కార్యక్రమానికి విచ్చేసినటువంటి మా బంధుమిత్రులు ఉన్నారు. మరి నా సహచరి సంతోష ఎప్పుడు కూడా తాను వెన్నుదన్నుగా ఉండడం వలన నా సాహిత్య కార్యక్రమాలకు కానీ, లేకపోతే నా రచనకు కానీ, అట్లాగా ఎప్పుడు కూడా తోడ్పాటుగా ఉండడం వలన ఈ పనులన్నీ చేయగలుగుతున్నాను నేను. అట్లాగే నా యొక్క ఒక ప్రియమైన శిష్యుడు వచ్చాడు. అక్కడ ప్రవీణ్ అని ఉన్నాడు. ఆయన నా మొదటి బ్యాచ్ స్టూడెంట్, 98 నేను మొట్టమొదటి టీచర్గా ఎంపికైనప్పుడు గుమ్లాపూర్ విద్యార్థి, 98లో నా టీచర్ స్టూడెంట్. ఇప్పుడు అంటే అదొక ఆనందం. ఏంటంటే స్టూడెంట్స్, నేను అప్పుడు ఏం చెప్పినో నాకు పెద్దగా తెలియదు, కానీ ఇప్పుడు ఆ పిల్లవాడు అవన్నీ చెప్తాడు, మీరు ఇది చెప్పింది సార్, ఇది చెప్పింది సార్ అంటాడు. మేము చెప్పేటప్పుడు, ఇప్పుడు ఇంతకుముందు సార్ అన్నారు, సార్లు అబద్ధాలు చెప్పరు, ప్రోత్సహించే విషయంగానే ఏదైనా చెప్పాలనుకుంటారు తప్ప సార్లు ఎవరు అబద్ధాలు చెప్పరు. మిమ్మల్ని ఒక మా పిల్లల్లాగానే అనిపిస్తారు. మిమ్మల్ని అందరినీ చూస్తుంటే మా పిల్లలే కనిపిస్తూ ఉంటారు మీ లోపల. కాబట్టి మీరు ఇట్లాంటి ఉపాధ్యాయుల యొక్క జ్ఞానాన్ని మీరు మదించి, వారి నుంచి మరి అమృతాన్ని, ఆ జ్ఞానామృతాన్ని స్వీకరించాలనేది నా యొక్క ఆలోచన. మరి ఈ కార్యక్రమానికి విచ్చేసినటువంటి, కార్యక్రమాన్ని విజయవంతం చేసిన అందరికీ పేరు పేరున హృదయపూర్వకంగా నా నమస్కారాలు తెలియజేస్తున్నాను.